మేడం ఏం గిరాకైతే లేదు.
ఎందుకు అట్లా?
డైలీ మామూలు ఈ కాంగ్రెస్ రాకముందు అయితే హాయిగా 800 1000 చేసుకుంటుండే. ఇప్పుడైతే 200 300 చేసుకోవాలంటే కూడా చాలా కష్టం అయిపోయింది. ఆడోళ్ళు అయితే బస్ స్టాప్లలో మొత్తం ఫ్రీ బస్సుల మీదనే కూర్చుంటారు, ఆటోలో ఎవ్వరు కూర్చుంటలేరు, అస్సలు ఎక్కుతలేరు లేడీస్.
ఎక్కుతలేరా?
మాది ఒక 200-300 అంటే ఆటో కిరాయి ఏం తీయాలా, ఆటోలో గ్యాస్ ఏమి వేపియాలా, పిల్లలకి ఏం చదివిపియాలా, ప్రైవేట్ స్కూళ్ళలో ట్యూషన్ ఫీజు, కాలేజ్ ఫీజు, మా తిండి ఖర్చు ఎట్లా వెళ్ళాలా?
ఎట్లుంది ఈ 120 రోజులు దగ్గర 4 నెలలు పరిపాలన, ప్రజాపాలన అంటున్నారు, ఎట్లుందే?
నేనైతే అంటున్నా ఈ కాంగ్రెస్ అదే వేస్ట్, కాంగ్రెస్ అయితే వేస్ట్ అంటున్నా మేడం నేను. ఒక టైంకి టీఆర్ఎస్ ఉన్నప్పుడు అయితే మాకు చాలా మంచిగా ఉండే. ఇప్పుడు ఈ ఓలా, ఊబర్ అవన్నీ వచ్చి మొత్తం తలనొప్పి అయిపోయింది. ఇట్లా పెట్టుకొని ఉట్టి ఫోన్లు వీడియోలు చూసుకుంటా కూర్చున్నాం, ఏం గిరాకు లేదు.
మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏమనుకుంటారు మీ ఆటోలలో అంతా?
ఈ కాంగ్రెస్ అయితే రావద్దు మేడం, కాంగ్రెస్ అయితే రావద్దు. ఆటో వాళ్ళకి ఎవరు మంచిగా చేస్తారో వాళ్ళు వస్తే మంచిగా.
ఏదైనా గవర్నమెంట్లు ఇన్ని తిప్పలు పడ్డరా?
లేదు మేడం, ఇది ఫస్ట్ టైం ఆటో వాళ్ళదైతే. మాదైతే ఒక కుక్క బతుకైపోయింది మేడం నిజంగా.
మరి అంతా ఆటో అన్నలు అందరు ఏమనుకుంటారు?
మా పిల్లం
కలిసి నలుగురు కూర్చొని మాట్లాడుకొని నీది నడుస్తుందా నాది నడుస్తుందా అని కూర్చుంటారు, మాట్లాడుకుంటారు.
అదే అందరిది మేడం.
ఏమంటారు? అందరి పరిస్థితి అట్లనే ఉందా?
ఎట్లా అంటే ఇప్పుడు మీరు బయట వాళ్ళు ఉన్నారని మేము ఏం చెప్పలేకపోతున్నాం. పిల్లం పిల్లల దగ్గర పోయి అయితే ఏడుస్తున్నాం మేము తెలుసా. పిల్లం పిల్లలు అంటుండ్రు ఈ ఆటోలైన్ వదిలేయండి. ఇప్పుడు 1997 నుంచి నడిపిస్తున్నా మేడం. ఇప్పుడు నేను సగం ముసలోనే అయిపోయినా, 47 ఏజ్ నాది. ఇప్పుడు బయట పోతే ఏం డ్యూటీ చేస్తా మేడం, ఏం చేయలేను నేను. పిల్లం పిల్లలకి ఎట్లా పోషించాలా నేను? కానీ ఈ కాంగ్రెస్ అయితే వేస్ట్ అంటున్నా మేడం నేను, వేస్ట్. వచ్చి మా ఆటో కడుపు మీద కొట్టినట్లు అయిపోయింది.
Thank you.